78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు Darsi మండలంలోని పలు ప్రభుత్వ పాఠశాలల్లో అలాగే ప్రభుత్వ కార్యాలయాల్లో ఈరోజు ఘనంగా నిర్వహించారు. వేడుకల సందర్భంగా పాఠశాల విద్యార్థులకు నిర్వహించిన వివిధ రకాల పోటీల్లో విజేతలకు బహుమతులు అందజేశారు. మువ్వన్నెల జెండాలు చేతబట్టి వీధుల్లో ర్యాలీ నిర్వహించారు. Darsi మండలం శేషంవారిపాలెం ప్రీ హైస్కూల్లో హెడ్ మాస్టర్ ఎంవి కృష్ణ ఆధ్వర్యంలోనూ, అలాగే Kattasinganapalem head master Sudhakar Rao, teacher Venu ఆధ్వర్యంలోనూ, అలాగే లంకోజనపల్లిలో ప్రీ హైస్కూల్లో హెడ్ మాస్టర్ వి రాఘవరావు ఆధ్వర్యంలో గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. రామచంద్రాపురం ప్రాథమిక పాఠశాలలో జరిపిన వేడుకల్లో గ్రామ పెద్దలు మారెల వెంకటేశ్వర్లు విద్యార్థులకు బహుమతులు అందజేశారు.
నా నమస్కారాలు. నాతోటి విద్యార్థులకు, ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశం 1947వ సంవత్సరం ఆగస్టు 15వ తారీఖున బ్రిటిష్ పాలన నుండి స్వాతంత్ర అప్పటి నుండి భారతదేశంలో ప్రతి సంవత్సరం ఆగస్టు 15వ తారీఖున
స్వాతంత్ర దినోత్సవ వేడుకలు.
స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటారు. స్వాతంత్ర సమరయోధులైన గాంధీ, నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, భగత్ సింగ్, నేతాజీ మరియు అలాంటి ఎందరో స్వాతంత్ర సమరయోధులు తమ జీవితాన్ని అంకితం చేశారు. దాదాపు 200 సంవత్సరాలు పాలించిన బ్రిటిష్ వారి నుండి మన దేశానికి స్వాతంత్ర్యం లభించింది. అప్పటి నుండి మన ప్రతి సంవత్సరం ఆగస్టు 15న
స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటారు.
Like, share, subscribe, and get notification.